Hi, welcome to Mind All Minds. So the topic is phobia. Phobia అంటే ఏదైనా ఒక విషయం గురించి మనకు ఒక ఎక్కడ లేని భయం కావచ్చు, అది విషయం కావచ్చు, లేకుంటే ఒక కొన్ని రకాల సిచ్యువేషన్స్ కావచ్చు, లేకుంటే ఇవన్నీ. సో ఇక్కడ ఏంటంటే అవన్నీ కూడా ఎట్లా వస్తాయంటే మనము ఫస్ట్ నుండి అయితే మనకు అవి పుట్టిన దగ్గర నుంచి ఫోబియాస్ వస్తాయని అనుకోలేము. ఎందుకంటే నిజానికి రావు కూడా. ఎందుకంటే పుట్టినప్పుడు అన్ని ఎక్స్ప్రెషన్స్ కానీ, లేకపోతే అన్ని బిహేవియర్, లేకుంటే మనకు రిఫ్లెక్సెస్, లేకపోతే వేరే వాటికి ఎట్లా మనం రెస్పాన్సెస్, ఇవన్నీ కూడా ఉండవు. సో వన్స్ పెద్దగా అవుతున్న కొద్దీ మనకు రకరకాల వాటి మీద భయము, అది లేకుంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్, లేకుంటే మనం విన్న మాటలు, లేకపోతే అక్కడ ఉన్న వ్యక్తులు చెప్పే విషయాలు, సో ఇవన్నీ చూసి కూడా మనకు రకరకాల వాటి మీద ఫోబియాస్ అనేవి ఏర్పడుతుంటాయి. సో నిజానికి ఫోబియా ఎంతవరకు మనకు అది ఆ ఫోబియా వల్ల మనకు నిజంగా ఎఫెక్ట్ పడుతుందా మన లైఫ్లో ఇప్పుడు, లేకుంటే అది అది ఊరికే అసలు దానివల్ల ఉపయోగం లేకపోయినా దాన్ని మనము కంటిన్యూ చేస్తున్నామా అనేది మనము చూసుకుని దాన్ని తగ్గించుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. నిజానికి ఎందుకంటే అది ఒక ఫోబియా అని తెలుసుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. అసలు అది నాలో ఉన్న ఫోబియా అదంటే నాకు ఇష్టం లేదు, లేకపోతే అదంతే అని అనుకున్నప్పుడు దాన్ని మనము గుర్తించలేము, అది తగ్గదు. సో ఇక్కడ ఏంటంటే అసలు ఇవన్నీ ఎట్లా ఏర్పడ్డాయి అని అనుకున్నప్పుడు నాకేమనిపిస్తుంది అంటే మనిషి అనేవాడు ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఇట్లా పోతున్నప్పుడు ఒక అడవిలో నుండి లేకపోతే ఒక ఎక్కడైనా పోతున్నప్పుడు ఇది మనకు మన ఒక జాగ్రత్త కోసం, అరే అటు వెళ్తే అది అవుతుంది, ఇటు వెళ్తే ఇది అవుతుంది అని మనకు ఒక నెగిటివ్ ఒకటి థాట్ వచ్చినప్పుడు మనల్ని మనం జాగ్రత్తగా చేసుకొని పోవాలి అని అనుకున్నప్పుడు ఒక దారిలో జీవితంలో కూడా ఇవి మనకు ఇబ్బంది పెట్టే అంశాలు ఉంటాయి. అవి ఇవన్నీ తెలుసుకొని అట్లా పోతున్నప్పుడు మనకు కొన్ని ఏంటంటే నిజానికి అవి మనకి ఇబ్బంది పెట్టేవి కాకపోయినప్పటికీ వాటిని మనము ఇబ్బంది పెట్టే విధంగా ఊహించుకొని వాటికి ఇంకా ఇంటెన్సిఫైడ్గా చేసుకొని దాన్ని ఫోబియా లాగా తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వేలో వెళ్తున్నప్పుడు ఏదైనా చిన్న పురుగు కానీ ఇంకేదైనా వచ్చిందనుకోండి, ఇప్పుడు అది నిజానికి ఆ పురుగు విషమైందా లేకుంటే కాదా అనేది మనకు తెలియదు. బట్ అది వచ్చి మన మీద వాలినప్పుడు ఒక సడన్గా మనము దాని నుంచి తప్పించుకోవాలనే ప్రయత్నంలో అరవడము, ఇంకేదైనా చేయడం, దాన్ని నెట్టేయడం, అక్కడ నుంచి పారిపోవడం ఇట్లాంటివి చేస్తుంటాం. క్రమక్రమంగా ఆ తర్వాత ఆ పురుగు వచ్చిన తర్వాత, ఆ పురుగులు అవి వచ్చిన తర్వాత అట్లా వస్తుంటే తర్వాత తర్వాత ఆయన ఫోబియా అనేది, అంటే వాటిని ఇన్సెక్ట్స్ని చూడంగానే మనకు ఒక రకమైన ఫోబియా, అవి వద్దు, వాటిని భయపడడము, అట్లాంటివి చేయడం, ఇట్లాంటివి చేస్తుంటాం. అదేవిధంగా సిచ్యువేషన్స్ కూడా ఇంకేదైనా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కూడా మనకు అవి ఒక ఫోబియా లాగా అయిపోతుంటాయి అనమాట. అంటే వాటి నుండి మనం బయటపడలేకపోతుంటాం అనమాట. అది మనకు ఎక్కడ లేని ఒక వీక్నెస్ లాగా మన మైండ్లో అట్లా హంట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఎక్కడొచ్చినాయంటే కొంత మేరకు వాటి నుండి జాగ్రత్త పడాలి అనే దాని నుంచి అసలు వాటికి దూరంగా మనం వెళ్ళిపోవాలి. అవి అసలు ఉంటేనే మనము, అంటే అనేది ఇక్కడ వస్తువులనే కాదు, సిచ్యువేషన్స్ కూడా. అట్లాంటి సిచ్యువేషన్ ఉంటే నేను ఉండలేను, అసలు ఆ సిచ్యువేషన్ నాకు వస్తే నేను I cannot tolerate at all, అట్లాంటి టైం కూడా మనము వచ్చేస్తుంటుంది. అట్లా అయినప్పుడు మనము అసలు ఎందుకు ఇట్లా అవుతుంది అని ఆలోచించగలిగి వాటిని తగ్గించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు కొంతమంది మనకి ఇష్టం లేనప్పుడు లేకుంటే ఇంకేదైనా అసలు ఎందుకు వాటి వల్ల మనకి అంటే వాళ్ళ వల్ల కానీ లేకుంటే వాళ్ళు క్రియేట్ చేసే వల్ల మనకి ఏం ఫరక్ పడుతుంది? ఇప్పుడు రిలీజియన్స్ మధ్యలో కానీ ఇంకేదైనా నిజంగా వాళ్ళతో మనకి ఏమి ఇబ్బంది ఉంది అసలు చెప్పండి. ఇప్పుడు మన దగ్గర వచ్చి అయితే వాళ్ళు ఏం చేయలేదు కదా. సో అట్లాంటప్పుడు మనం ఎందుకు ఒక వ్యక్తి గురించి కానీ లేకుంటే ఇంకేదైనా సిచ్యువేషన్స్ గురించి కానీ మనం ఎందుకు ఎక్కడ లేని ఫోబియా పెంచుకొని చేయాలి? ఇప్పుడు నేను మామూలుగా బుక్స్లో చదువుతున్నప్పుడైతే కొన్ని చిన్న చిన్న వాటి కూడా ఫోబియాస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక గొప్ప సస్పెన్స్ థ్రిల్లర్ రూపొందించిన ఒక గొప్ప డైరెక్టరు ఇంగ్లీష్లో, అతనికి ఏదో ఎగ్స్ అంటే భయం అంట. అంటే మరి అంటే ఏ విధంగా భయం అనేది నేను పూర్తిగా చదవలేదు. బట్ ఎగ్ అంటే ఫోబియా అంటే మరి అతను అంటే తినలేకపోవడమా, వాటిని చూస్తేనే భయపడ్డామా ఎట్లా అనేది నేను పూర్తిగా చూడలేదు. బట్ ఎందుకంటే నాకు అంత అవసరం అనిపించలేదు. బట్ అదైతే నేను చదివినా అనమాట. ఒక గొప్ప వ్యక్తి, అతను ఎంతోమందిని భయపెట్టిన వ్యక్తికి తనకు ఎగ్ అంటే సమ్ ఫోబియా ఉంది అని నేను ఒక పుస్తకంలో చదివినా అనమాట. సో ఇట్లా ఏంటంటే నాకు అప్పుడు అనిపించింది, అరే మనం అనుకుంటాం కానీ మనం చుట్టూ ఉన్న జనాల్లో కూడా మనము ఎంతో ధైర్యవంతులు అనుకున్న వ్యక్తుల్లో కూడా ఎన్నో రకాల ఫోబియాస్ వాళ్ళకు అంతర్గతంగా ఉంటే వాళ్ళు మనకు చెప్పుకోరు. కానీ మనకు బయట కనిపించినప్పుడు ఏదో మేకపోతూ గాంభీర్యంలో కనిపించినప్పటికీ వాళ్ళలో ఎన్నో రకాల ఫోబియాస్ ఉంటాయి కదా అని అనిపించింది. సో అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సరే నా గురించి ఆలోచిద్దాం. నాకు ఫోబియాస్ అంటే దాదాపుగా కొన్ని ఉండొచ్చు. నాకు అంతకుముందు ఉన్న ఫోబియాస్ కంటే నేనైతే చాలా వాటికి నేను ఫుల్ స్టాప్ పెట్టేసిన. లైక్ ఈ ఫోబియాస్ వల్ల నాకు ఉపయోగం ఏం లేదు. వాటిని ఎక్స్టెండ్ చేస్తున్న కొద్దీ ఇంకా మనలో మన లైఫ్ అంతా కూడా ఫోబియాస్ మయమైపోతుంది అనమాట. మనం నార్మల్ లైఫ్ని ఒక ధైర్యంగా బతకలేము. ఎప్పుడు అటు పోతే అది, ఇటు పోతే ఇది, ఏదో ఒక దాన్ని ప్రతిదీ. అట్లానే ధైర్యంగా గుట్టలెక్కే వాళ్ళు లేకపోతే సముద్రం మీద వాళ్ళకి ఫోబియాస్ లేవా అంటే ఉంటాయి, వాళ్ళ ఫోబియాస్ వాళ్ళకు ఉంటాయి. ధైర్యం అనేది బయట కనిపించినంత ఉండదు. బట్ ఒకటి మన నార్మల్ లివింగ్కి ఏవేవి అడ్డు వస్తున్నాయి అనే వాటిని పక్కన పెట్టుకొని మన నార్మల్ లివింగ్కి ఇవేవి అడ్డు రాకుండా మనం మంచిగా ఉంటున్నామా లేదా, లేకపోతే ఈ ఫోబియాస్ వల్ల మనకు ఎఫెక్ట్ పడుతుందా అని చూసుకున్నప్పుడు నిజంగా ఎఫెక్ట్ పడే వాటికి మాత్రం మనం మెల్లమెల్లగా తగ్గించుకునే ప్రయత్నం కూడా చేయాలి, చేయొచ్చు. Only depends upon our determination of avoiding them and minimizing them. అంతకుమించి మనము వాటిని గుర్తించలేకుండా అవి ఫోబియాస్ అంటే చాలా ఉంటాయంట. నేనేదో అసలు ఒక పుస్తకంలో చెప్తే ప్రతి దానికి నీడ అంటే నీడకు భయపడితే ఫోబియా, చీకటికి భయపడితే ఫోబియా, ఆ ఫోబియా ఈ ఫోబియా, రకరకాల ఒక మూవీలో కూడా ఉంటుంది. నాకు లేని ఫోబియా అంటూ లేదండి, ఆ ఫోబియా ఈ ఫోబియా అది. సో ఇక్కడ ఏంటంటే ఒకటి ఎన్నో రకాల ఫోబియాస్ ఉన్నప్పుడు మనము మన నార్మల్ లైఫ్ని బతకలేము ఫస్ట్, అంతే కదా. ఇప్పుడు మనకు వేలో వెళ్తున్నాము, కంపలు చెట్లు అనో కంప చెట్లు, రాళ్ళు, అది గుంటలు గుంటలు అన్నీ ఉన్నప్పుడు ఇంకా మనం నడిచేది ఎప్పుడు చెప్పండి? ఇప్పుడు వాటిని తీసుకుంటూ పోవడమే మనకు టైం అయిపోతుంది. సో ఇట్లా కూడా లైఫ్లో it's when it is very clumsy with all these sorts of phobias and ఇవన్నీ మనం నెగిటివ్ థాట్స్ అన్నీ ఉన్నప్పుడు నార్మల్ లైఫ్ మనం బతకలేము. దానికి చేయడానికి ఇంకేదో చేస్తాం, ఇంకేదో ఇది చేస్తే అది తగ్గుతుంది, అది చేస్తే తగ్గుతుంది, ఇది తగ్గుతుంది, అట్లా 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 ఎటో పోతుంటుంది అసలు లైఫ్కి సంబంధం లేకుండా. సో అట్లా కాకుండా అసలు ఇప్పుడు మనం బతకడానికి కూర్చున్నాం, ఈ ఆ ఫోబియా వల్ల నాకు ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా, నేను తింటున్నా ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా, లేకుంటే నేను పడుకున్నప్పుడు ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా, నిజానికి నా నార్మల్ లైఫ్కి అది నిజంగా అంత పెద్ద ఎఫెక్ట్ చూపిస్తుందా లేదా అని ఒకసారి దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని మినిమైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. అది పెద్ద రూపాయితోటి ఏదో డబ్బులతోటి అయ్యేది కాదు. కేవలం మనల్ని మనలో ఉన్న మైనస్ని మనం గుర్తించి తగ్గించుకునే ప్రయత్నం చేసుకునే డిటర్మినేషన్ మనలో ఉన్నప్పుడు ఏ ఒక్క రూపాయి కూడా లేకుండా మనము కొంతమేరకు ప్రయత్నించవచ్చు, అంతే. So that's the thing about all these things and all these phobias and so that's the thing and thanks for listening. Thank you.